దోమలు సమాజానికి పెనుముప్పుగా పరిణమించాయని, వాటి నిర్మూలన ప్రజల సహకారంతో సాధ్యపడుతుందని ఏలూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శర్మిష్ట సూచించారు. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ప్రాంగణంలో ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బందితో అవగాహన కార్యక్రమం మరియు ర్యాలీని ఉద్దేశించి మాట్లాడుతూ, మలేరియా జ్వరాలు ప్రపంచంలో అన్ని దేశాల్లో ప్రబలి ఉన్నాయని, ముఖ్యంగా ఆసియా, ఆఫ్రికా ఖండాల్లో ఎక్కువగా ఈ మలేరియా జ్వరం ఉంటుందని, తీవ్రమైన జ్వరం, చలి, వణుకు, చెమటలు పట్టడం మొదలగు లక్షణాలు ఉంటే మలేరియా కావచ్చునని, మలేరియా జ్వరం ఆడ ఎనాల్ఫిస్ దోమ కుట్టడం వల్ల ఒకరి నుండి ఒకరికి సంక్రమిస్తుందని, మలేరియా జ్వరం దోమ నుండి మనిషికి సంక్రమిస్తుందని సర్ డొనాల్డ్ రాస్ అనే బ్రిటిష్ వైద్యుడు కనుగొనడం ద్వారా అనేక మలేరియా మరణాలు అరికట్టగలిగామని తెలియజేశారు. ప్రస్తుతం ఏలూరు జిల్లాలో గత సంవత్సరం నలభై కేసులు నమోదు కాగా ఈ సంవత్సరం కేవలం పదమూడు కేసులే ఇప్పటి వరకు రావడం జరిగిందని, దోమల నిర్మూలనకు ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. గిరిజన ప్రాంతాల్లో సంవత్సరానికి రెండుసార్లు మలాథియన్, ఏసీఎం పౌడర్తో స్ప్రేయింగ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, భవిష్యత్ వర్షాకాలానికి ఇప్పటి నుండే ప్రణాళిక సిద్ధపరుస్తున్నామని అన్నారు. గంబూజియా చేపల విడుదల, దోమతెరలు వాడడం ద్వారా డెంగ్యూ, మలేరియా జ్వరాలు తగ్గించుకోవచ్చునని సూచించారు. ప్రజలు పరిసర పరిశుభ్రత పాటించి వారానికి ఒకసారి ఫ్రైడే డ్రైడే ఆచరించాలని, తద్వారా దోమల వ్యాప్తిని అరికట్టుకోవచ్చునని సూచించారు. Municipal health officer doctor B Malathi మాట్లాడుతూ, ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ ఏడాది ఒక్క మలేరియా కేసు కూడా నమోదు కాలేదని, ప్రతిరోజు మురికి కాలువల్లో అబెట్ ద్రావణాన్ని పిచికారీ చేస్తున్నామని, సాయంత్రం సమయంలో ఫాగింగ్ యాక్టివిటీ నిర్వహిస్తున్నామని తెలియజేశారు. వైద్య సిబ్బంది ద్వారా ఇంటింటా ఫీవర్ సర్వే, దోమల లార్వా అరికట్టడం, ఆరోగ్య విద్య బోధించడం ద్వారా ప్రజల్లో అవగాహన పెంచుతున్నామని అన్నారు. అనంతరం ర్యాలీ నిర్వహిస్తూ మలేరియా అంతం అందరి పంతం, దోమ పుట్టరాదు దోమ కుట్టరాదు, దోమకాటు ఆరోగ్యానికి చేటు, చిన్న కాటు పెద్ద ముప్పు, ఫ్రైడే డ్రైడే మొదలగు నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో D M and H O, D P H N O Jyothi, assistant malaria అధికారి Govindarao, Ravikumar, health supervisor Nagamalleswararao, municipal sanitary inspector Venu, health assistant Srinivas, Ramesh, Durgarao, ఇతర అధికారులు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నివారించడానికి అక్కడ రేపు పదిహేనో తారీఖున, మే పదిహేనో తారీఖు నుంచి అక్కడ మొదలవుతుంది ఫస్ట్ రౌండ్. అలాగే సెకండ్ రౌండ్ వచ్చి ఆగస్టు పదహారు నుంచి మళ్ళీ సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. రెండు రౌండ్స్ ప్రతి సంవత్సరం చేయటం వల్ల చాలా కంట్రోల్లోకి వచ్చినాయి. మా పోయిన సంవత్సరం ఈ సమయానికి చూసుకున్నట్లయితే కనుక నలభై కేసులు రిపోర్ట్ అయినట్లయితే ఈ సంవత్సరానికి ఈ రోజుకి పద్నాలుగు కేసులు మాత్రమే మనం రిపోర్ట్ చేసుకున్నాము. మన కంట్రోలు చర్యలు అంటే బాగా పనిచేస్తున్నాయి అనటానికి ఇదొక తగ్గుదల అనేది నిదర్శనం. ఇదే రకంగా ముందుకెళ్తూ సమాజాన్ని చైతన్యపరుస్తూ మేము కూడా యాక్టివ్గా దీనికి సంబంధించిన చర్యలు తీసుకుంటానని నేను అందరికీ విన్నవిస్తున్నాను. దానికి అనుగుణంగా ప్రతి వాళ్ళు కూడా నీళ్లు నిలవకుండా, నీళ్లు డ్రైన్స్లో ఎక్కడ పడితే అక్కడ మునగ అది చేసుకోకుండా దోమలు పాకటానికి, అదే వ్యాప్తి చెందడానికి తగు వాతావరణం క్రియేట్ చేసుకోకుండా ఉండాలని చెప్పి నేను ప్రతి పౌరులని పౌరులని కోరుతున్నాను. Thank you అండి.
నమస్కారం. ఈరోజు మలేరియా నివారణ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాకు అర్బన్లో అయితే ఈ సంవత్సరం మలేరియా కేసులు చాలా తక్కువగా నమోదయ్యాయి. ఎందుకంటే పీపుల్లో అవేర్నెస్ వచ్చింది. మేము కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. డే టైము మేము ప్రతిరోజు ఒక పదిహేను డివిజన్ల చొప్పున స్ప్రేయింగ్ అది చేస్తున్నాం. నైట్ ఫాగింగ్ చేస్తున్నాం. అట్లాగే ప్రజల్లో కూడా అవేర్నెస్ వచ్చింది. మా ఏఎన్ఎంస్, ఆశాస్ ఇంటింటికి వెళ్ళి డ్రై డే, ఫ్రైడే ఈ కార్యక్రమాలు అవి చేస్తూ మలేరియా మీద అవగాహన కల్పించారు. సో అందరూ కూడా ఇది ఫాలో అయ్యి అందరూ మలేరియా నివారణ ద్వారా అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మీరందరూ మా డ్రైన్లో ఎవరు కూడా చెత్తలు వేయకుండా సక్రమంగా నీ నీళ్లు పారేటట్టు చేసి దోమలార్వా ఎక్కడా కూడా అభివృద్ధి చెందకుండా మీరందరూ సహకరిస్తే మీ ఆరోగ్యాన్ని మేమందరం కాపాడతామని సవినయంగా వివరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
నీళ్ళు పారేటట్టు.